నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. ఈరోజు పార్టీలో హాట్ టాపిక్ ఏమిటంటే మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ ఎవరంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్. ఈవిడ పార్టీ వ్యవహారాలకు మాత్రమే చూసుకోవాలి. అధికారంలోకి వచ్చిన తరువాత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారు. అయితే ఈవిడేం చేస్తున్నారంటే ప్రభుత్వ వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకుంటున్నారు. మామూలుగా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అంటే ఎవరైనా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకోవడం, పార్టీ నేతల మధ్య పంచాయతీలు ఉంటే దాన్ని పరిష్కరించుకోవడం, జిల్లాల పర్యటనలు, అక్కడ నేతలు క్యాడర్కి దిశానిర్దేశం చేయడం. ఎందుకంటే తొందరలో ఎన్నికలు జరగబోతున్నాయి. పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఇట్లాంటి పనులన్నీ చేయాలి. ఇన్ఛార్జ్ అంటే ఎవరైనా కూడా ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు. అయితే మీనాక్షి నటరాజన్ ఏం చేస్తున్నారంటే ప్రభుత్వ వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకుంటున్నారు. తాజాగా పటాన్ చెరువులో సిగాచి కెమికల్ ఫ్యాక్టరీ యాక్సిడెంట్ అందరికీ తెలిసిందే. ఆ యాక్సిడెంట్ జరగంగానే మంత్రులు గడ్డం వివేక్, దామోదర్ రాజనరసింహ ఇద్దరు అక్కడికి వెళ్ళిపోయారు. కార్మిక శాఖ మంత్రి హోదాలో వివేక్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హోదాలో దామోదర్ రాజనరసింహ అక్కడికి వెళ్ళి సహాయ చర్యలన్నింటినీ పర్యవేక్షించారు. అక్కడి నుంచే ఆసుపత్రులతో వాళ్ళతో యాజమాన్యాలతో మాట్లాడి పేషెంట్లందరినీ అక్కడికి పంపించి, బాధితుల కుటుంబాలను కూడా అక్కడికి పంపించి వాళ్ళకి అత్యుత్తమ వైద్యం అందేటట్టుగా వాళ్ళు చేశారు. ఇందుకు మంత్రులిద్దరినీ అభినందించాల్సిందే. ఆ మరుసటి రోజు రేవంత్ రెడ్డి ఏం చేశాడు, ఫ్యాక్టరీకి వచ్చాడు, అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళాడు, బాధితులను పరామర్శించాడు, కుటుంబ సభ్యులతో మాట్లాడాడు. అక్కడే మీడియా సమావేశం పెట్టి మృతులు కుటుంబాలకు అందరికీ పరిహారంగా తలా ₹1 కోటి ఫ్యాక్టరీ యాజమాన్యం నుంచి ఇప్పిస్తానని చెప్పాడు. అలాగే తీవ్రంగా గాయపడి వైద్యం చేయించుకుంటున్న వాళ్ళకందరికీ కూడా 10 లక్షలు పరిహారం ప్రకటించారు. అది కూడా కంపెనీ యాజమాన్యం నుంచి ఇప్పిస్తామని చెప్పారు. కంపెనీ యాజమాన్యాన్ని ఇక్కడికి హైదరాబాద్కు పిలిపించేందుకు గట్టి ప్రయత్నాలే చేశారు. సో ఆ తర్వాత 2 రోజులకి వాళ్ళు ఎండి వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా పరిహారం ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే తమ కంపెనీ తరఫున పరిహారం ప్రకటించారో దాన్ని కట్టుబడి ఉన్నామని వాళ్ళు కూడా చెప్పారు. అంతా అయిపోయింది. ఇప్పుడు నిన్న గురువారం మీనాక్షి నటరాజన్ ఏం చేశారు, ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళారు. ఫ్యాక్టరీ దగ్గరికి ఎలా వెళ్ళారు, పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, దామోదర్ రాజనరసింహ ఇట్లాంటి లీడర్లందరినీ వెంట పెట్టుకుని పోయారు. అక్కడ పోయి బాధితులు కుటుంబాలతో మాట్లాడారు. ప్రభుత్వం అది చేస్తుంది, ప్రభుత్వం ఇది చేస్తుంది, మీకు పరిహారం ఇస్తుంది, అత్యుత్తమ వైద్యం కల్పిస్తుంది, మీకు ఎవరికి ఇటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని ఏర్పాట్లు చేస్తాము అని రకరకాల హామీలు ఇచ్చారు. ముఖ్యమంత్రి ప్రమాదం జరిగిన మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి బాధితులను పరామర్శించిన తర్వాత పరిహారాలన్నీ ప్రకటించి అత్యుత్తమ వైద్యం అందించాలని ఆదేశించిన తర్వాత మళ్ళీ ఒక 3-4 రోజులు గ్యాప్ తర్వాత మీనాక్షి నటరాజన్ వచ్చి అవే ప్రకటన చేయాల్సిన అవసరం ఏముంది అసలు ఆమెకి? ఆవిడ ప్రభుత్వంలో ప్రతినిధి కాదు, కేవలం పార్టీకి ఇన్ఛార్జి మాత్రమే, ప్రభుత్వంలో ఎలాంటి హోదా లేదు. ఆ మాటకు వస్తే అసలు తెలంగాణ కాంగ్రెస్ మొత్తం మీద ఆమెకి ఇన్ఛార్జ్ అన్న హోదా తప్ప మరే హోదా లేదు అసలు. అట్లాంటి ఆమె ప్రభుత్వం తరపున ప్రభుత్వం చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తామని ప్రకటించినటువంటి కార్యక్రమాలన్నింటిని ఆమె ఏ హోదాలో ప్రకటించారో ఎవరికి అర్థం కావటం లేదు. ఒక 2 నెలల ముందు చూసుకుంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా 400 ఎకరాల వివాదం జాతీయ స్థాయిలో కుదిపేసింది బాగా. ఆ సమయంలో కూడా ఆవిడేం చేశారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి పోయారు, అక్కడ స్టూడెంట్స్తోనూ స్టాఫ్తో మీటింగ్ పెట్టుకున్నారు, మళ్ళీ వాళ్ళని సెక్రటేరియట్కి పిలిపించుకున్నారు, అక్కడ వాళ్ళతో మీటింగ్ పెట్టారు, ప్రజా సంఘాలతో మీటింగ్ జరిపారు, మంత్రులతో సమీక్షించారు, మళ్ళీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి పోయి ప్రభుత్వం తీసుకోబోయే చర్యలన్నింటినీ అక్కడ ప్రకటించారు, వాళ్ళతో హామీలు ఇచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ఏం అనుమానం వస్తుందంటే రేవంత్ రెడ్డికి మీనాక్షి నటరాజన్ సమాంతరంగా వ్యవహారాలు నడుపుతున్నారా అనే అనుమానాలు మొదలైపోయినాయి. ఎందుకు? ముఖ్యమంత్రి ప్రకటించిన తర్వాత అవే ప్రకటనలు ఈమె చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి ప్రకటించిన విధానపరమైన నిర్ణయాల్ని ఈమె మళ్ళీ తిరిగి ప్రకటించాల్సిన అవసరం అంతకన్నా లేదు అసలు. ఒకసారి ముఖ్యమంత్రి ప్రకటించేసిన తర్వాత ఇక ఆ తర్వాత చేయాల్సిందేంటి? ఆ ప్రకటన అమలు చేయటమే, హామీని అమలు చేయడం తప్ప వేరే దారి లేదు. అవన్నీ ప్రభుత్వం చూసుకుంటుంది, పార్టీకి ఏం సంబంధం? పార్టీ వేరు ప్రభుత్వం వేరు అన్న విషయాన్ని అందరికీ తెలుసు. మరైతే అంత సీనియర్ అయినటువంటి మీనాక్షి నటరాజను ప్రభుత్వ వ్యవహారాలు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు? రేవంత్ రెడ్డికి సమాంతరంగా ఆమె ఏమన్నా వ్యవహరిస్తున్నారా అనే అనుమానాలకి ఆస్కారం వచ్చేటట్లుగా ఎందుకు నడుచుకుంటున్నారో అర్థం కావటం లేదు. ఒకవైపు ఏమో అధిష్టానం నేతలకు, అగ్రస్థాయి నేతలకు రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ మొదలైందని ప్రచారం జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో ఆ గ్యాప్ పెరిగిందా అన్న ప్రచారం నిజమేనా అన్నట్టుగా మీనాక్షి నడుచుకోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది ముందు ముందు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. Thank you.